హాయ్ ఫ్రెండ్స్, శబరిమలఅయ్యప్ప స్వామిప్రసాదం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఎప్పుడెప్పుడు కార్తీక మాసం వస్తుందా, శబరిమల ఎవరు వెళ్తారా అని ఎదురు చూస్తూ ఉంటాం కదండి. ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో కొన్ని INGREDIENTS వాడి మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. దీనికి బ్రౌన్ రైస్ తీసుకున్నానండి. ఒక కప్పు బ్రౌన్ రైస్ తీసుకొని వాటర్ పోసేసి బాగా ఒక 3-4 సార్లు కడిగి పక్కకు పెట్టుకోవాలండి. మీకు కావాలంటే ఒక 1 అవర్ పాటు నానబెట్టుకుని కూడా నానబెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ కూడా వాడుకోవచ్చు అండి. ఒక టేబుల్ స్పూను గీ వేసేసి అందులోనే ఈ బ్రౌన్ రైస్ మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదండి, అవి ఇందులో వేసి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. సిమ్ములో పెట్టి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న బ్రౌన్ రైస్లో మనం ఒక కప్పు బ్రౌన్ రైస్ తీసుకున్నాం కదండి, అదే కప్పుతో ఇలా 3 కప్పులు వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఇలా ప్లేట్ పెట్టి ఉడికించుకోవాలి. ఈ ఉడికే లోపల ఏ కప్పుతో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే కప్పుతో తాటి బెల్లం అండి. నేను తాటి బెల్లం పొడి తీసుకున్నాను. 3 కప్పులు తీసుకోవాలండి. 3 కప్పులు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఒక గిన్నె తీసుకొని మనం బెల్లం కొలుచుకున్నాం కదండి, అదే కప్పుతో ముప్పావు కప్పు నీళ్లు పోసేసి ఈ బెల్లం అంతా అందులో వేసుకొని బాగా కరిగించుకోవాలండి. మనకు పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి. చూసారా, ఇలా మొత్తం బెల్లం కరిగిన తర్వాత ఇలా పక్కకు పెట్టుకోవాలండి. పక్కకు పెట్టుకునేసి మనము రైస్ పెట్టుకున్నాం కదండి, ఇది ప్లేట్ తీసి ఇలా ఒక్కోసారి మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలండి, లేదంటే కింద అడుగు పట్టేస్తుంది. చూసారుగా, మొత్తం నీరంతా ఇంకిపోయింది. తర్వాత ఒక మెతుకు తీసి చూస్తే ఇలా మెత్తగా ఉడకాలండి. ఇలా ఉడకపెట్టుకున్న రైస్లేకి ఆల్రెడీ మనము బెల్లం కరగబెట్టి పెట్టుకున్నాం కదండి, అది ఇందులో వడకట్టి పోసుకోవాలండి. పోసేసి ఇలా బాగా కలుపుతూ ఉండాలండి. ఇలా సిమ్లో పెట్టి నిదానంగా కలుపుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇలా బెల్లం పాకం పోస్తానే కొద్దిగా పలసగా అవుతుందండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది కింద. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు కొంచెం సేపు తర్వాత ఒక స్పూను సొంటి పొడి, కొద్దిగా ఇలాచి, దాంతోపాటు కొద్దిగా పచ్చకర్పూరం అండి ఇందులో వేసి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు గీ పడుతుందండి. అప్పుడప్పుడు వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే ఇలా తిక్కుగా అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇలా తిక్కుగా అయిన తర్వాత మనకి ఈ ప్రసాదం రెడీ అయిందా లేదా చూసుకోవడానికి ఇలా చేయి పెట్టి ఇలా అన్నామంటే తీగ పాకంలాగా రావాలండి. ఇలా తీగ పాకంలాగా వచ్చిందంటే మనకు గుమగుమలాడే శబరిమలఅయ్యప్ప స్వామిప్రసాదం రెడీ అయిపోయిందండి. దేవుడికి నైవేద్యంగా పెట్టేసి మనం సర్వ్ చేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.